అంటే గతంలో మాకు దంపుడయ్యింది. దంపుడయ్యింది తెలుసా? అదే గెరారులో సారాని అనువిద్దామని అంతఃపురంలోకి తన బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్తే దేవుడు దేవదూతను పంపించి, అరే అబిమెలేకు, ఈ రాత్రికి నీ ప్రాణాలు తీసేస్తాను. ఆమె వివాహిత, ఆమెకు వివాహమైంది, ఆమె ఒక మందసం, ఆమెను ముట్టుకుంటావురా, ఆమెను ఇప్పటికిప్పుడే అబ్రహాముకి అప్పచెప్పకపోతే నిన్ను చంపేస్తానని చెప్ దేవదూతను పంపించాడు. తర్వాతట ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు, ఆ రాజ్యంలో ఉన్నటువంటి ఆడవాళ్ళ గర్భాలు మోయబడ్డాయి. సంతాన ప్రాప్తి కలగకుండా చేసేసాడు దేవుడు. ఎప్పుడైతే అబిమెలేకు ప్రాయశ్చిత్తం చేసుకున్నాడో అప్పుడు మళ్ళీ ఆడవాళ్ళ ఆ పిల్లలు పుట్టే ఆ ద్వారం తెరవబడింది. గట్టిగా చప్పట్లు కొట్టండి.